భూమి గగన్ ఇద్దరు కలిసి డ్యాన్స్ వేయగానే అందరు కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇదంతా ఏంటి, నాకు డ్యాన్స్ రాదని చెప్పాను కదా. డ్యాన్స్ రాదన్న విషయం మీకు తెలుసు, ఇక్కడున్న వాళ్ళకి తెలియదు కదా. మీరు నాతో పాటు డ్యాన్స్ వేయటం వల్ల మీరు కూడా డ్యాన్స్ వేశారని అందరూ అనుకుంటున్నారు. అసలు డ్యాన్స్ అంటే ఏంటో తెలుసా తల్లితెక్క? డ్యాన్స్ రాకున్నా నేర్పించే వాళ్ళుంటే ఆటోమేటిక్గా చేసేస్తారు. ఇదిగో ఇప్పుడు మీరు చేశారు కదా, అలాగే అందరూ క్లాప్స్ కొడుతున్నారు. మీరు కాస్త రెండు చేతులను దగ్గరికి పెట్టి thank you అని నోటి నుండి ఒక్క పలుకు పలికితే అందరూ చాలా సంతోషపడతారు. ఏంటో నేను వెళ్తున్నాను, నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది అని విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి గగన్ వెళ్ళిపోతూ ఉంటే అదే సమయానికి జానకి, ఆగు బాబు, అప్పుడే వెళ్తే ఎలా, ఇంకా సేపట్లో ప్రోగ్రాం కూడా పూర్తవుతుంది కదా, అప్పుడు వెళ్తూలే అనే విధంగా అనగానే వెంటనే గగన్ ఆగిపోతాడు. అంతలో ఇక భూమి క్లాసికల్ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. అందరూ మైమర్చిపోయి భూమి డ్యాన్స్ని చూస్తూ ఉంటారు. ఇక శరత్ చంద్రకు మాత్రం శోభాచంద్ర ఫోటోని గుర్తుకు వస్తూ ఉంటుంది. జానకి మాత్రం పరిగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మా నీ నాట్యం చూస్తుంటే నాకు శోభాచంద్రే గుర్తుకు వస్తుంది, నువ్వు శోభచంద్ర కూతురివా తల్లి అని అనగానే ఇక అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. అంటే నేను అనే విధంగా అంటూ ఉండగా, చెప్పమ్మా నువ్వు శోభచంద్ర కూతురివే కదా? కాదండి, నేను శోభచంద్ర కూతుర్ని కాదు. మరి ఎవరమ్మా నువ్వు? అప్పుడు గగన్ వెంటనే, ఆ అమ్మాయి మా ఇంట్లోనే ఉంటుంది. అవునా బాబు, కానీ ఈ అమ్మాయిని చూస్తుంటే అచ్చం మా శోభను చూసినట్టే అనిపించింది, అందుకే అన్నాను. అవునా, it's okay. అంతలో రామలక్ష్మి మాత్రం ఏంటో భూమి మాటలు విన్నా భూమిని చూస్తుంటే కూడా ఆ ఆంటీ ముఖ చిత్రమే గుర్తుకు వస్తుంది. అమ్మో, ఇప్పుడు నిజంగా నేనే శరత్చంద్ర గారి కూతుర్నని ఇప్పుడు ఆ గగన్ ముందు తెలిసిందంటే నన్ను ఆ ఇంట్లో ఉండనివ్వడు. అందుకే నేను మౌనంగా ఉండాల్సి వచ్చింది. జానకి గారు శోభచంద్ర కూతురివా అని అనగానే నేనే కూతుర్నని గట్టిగా అరిచి చెప్పాలని అనుకున్నాను. కానీ గగన్ గారు ఉన్నారని చెప్పలేకపోయాను. నన్ను క్షమించమ్మా, ఏదో ఒకరోజు నాన్న అర్థం చేసుకుంటారని అనిపిస్తుంది. ఇక అంతలో భూమికి అవార్డిస్తారు. వెంటనే గగన్, ఇక పద మనం వెళ్దాము. అప్పుడు వెంటనే మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను. సరే అనే విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు గగన్. ఇక భూమి మాత్రం రూమ్లో తన డ్రెస్సింగ్ని చేంజ్ చేసుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది.
ఇలా ఎన్ని రోజులని భయపడాలి? నేనే నాన్న కూతుర్నని నేనెలా చెప్పాలి? నేనెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నేనేం చేయాలి అని మనసులో అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది భూమి. కానీ ఇప్పుడు నేను ఏం చేయాలి? ఈ కాసేపట్లో అందరూ ఇక్కడి నుండి వెళ్ళిపోతారు కదా. ఇదే మంచి ఐడియా. ఈరోజు ఎలాగో అందరూ ఇంటికి వెళ్తారు కాబట్టి నాన్నకి ఎలాగైనా విషయం చెప్పి తీరుతాను అనే విధంగా అనుకుంటూ ఉంటుంది భూమి. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం గగన్ ఇంటికి వస్తాడు. ఇక ఇంటికి రాగానే తైతక్క కనిపించదు. ఏంటి ఈ తైతక్క వచ్చిందా లేదా అని అనుకుంటూ రూమ్ వైపు వెళ్తూ ఉంటే అంతలో గగన్కి ఫోన్ రావటంతో వెంటనే గగన్ క్రిందికి వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. మరోవైపు శరత్ చంద్ర గాఢమైన నిద్రలో ఉంటే అప్పుడు వెంటనే భూమి అలా గుర్రపు చైర్లో కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఆ సౌండ్ విని శరత్ చంద్ర లేచి ఎవరమ్మా అని అనగానే నేను శోభాచంద్రని. శోభ నువ్వా? నువ్వా? అవును నేనే. నా కూతుర్ని నేను మీకు చూయించడానికే వచ్చాను. ఏంటి శోభ నువ్వు అంటుంది? అవును, నా కూతుర్ని మీకు చూపించడానికి, నా కూతురు బ్రతికే ఉందని మీకు తెలియడానికి, మీకు చెప్పడానికే వచ్చాను. శోభ, లేదు శోభ, ఆ రోజు మంటల్లో పడి నీతో పాటు ఆ కడుపులో ఉన్న బిడ్డ కూడా చనిపోయింది. లేదు, అది అబద్ధం. నాతో నా బిడ్డ చావలేదు, నా బిడ్డ బ్రతికే ఉంది. శోభ, లేదు శోభ, ఆ రోజు ఆ మంటల్లో బూడిదైపోయావు, మళ్ళీ ఇప్పుడు ఇలా కనిపిస్తున్నావు. అదంతా ఒక కట్టు కదా. నేను చెప్తున్నాను కదా శోభాచంద్రని, నా కూతురు బ్రతికే ఉంది. ఎక్కడ ఉంది శోభ? ఎక్కడ ఉంది? ఎక్కడ ఉన్నా సరే, ఎంత కష్టమైనా సరే నేను ఇంటికి తీసుకొని వస్తాను. చెప్పు శోభ. ఎక్కడో కాదు, నీ కళ్ళ ఎదుట, నీ కనుసైగలోనే ఉంది అని ఈ విధంగా చెప్పగానే వెంటనే ఎదురుగా ఉన్న భూమిని చూసి షాక్ అయిపోతాడు. ఏంటి శోభ నువ్వు అంటుంది? అవును, నీ కనుల ఎదుటనే ఉంది అని విధంగా అంటూ వెంటనే ఇక శరత్ చంద్ర బెడ్ నుండి దిగి అలా దగ్గరగా వచ్చి చూసేసరికి అమ్మ భూమి అని అనగానే వెంటనే కళ్ళు తిరిగి క్రింద పడుతుంది. అమ్మ భూమి, ఏమైంది? నాకేం జరిగింది? ఏం లేదమ్మా, ఏం కాలేదు అని విధంగా అంటూ వెంటనే శరత్ చంద్ర గుండెలకు హత్తుకుంటాడు. ఇక్కడికి ఇలా నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో నాకు తెలీదు. కళ్ళు తెరిచి చూసేసరికి నేను ఇక్కడ ఉన్నానేంటి? నాకేం అర్థం కావట్లేదు. సరే అమ్మా, నువ్వు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు.
వద్దండి, నేను ఇంటికి వెళ్తాను. ఇంటి దగ్గర నా కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఇప్పుడు ఈ టైంలో ఎక్కడికి వెళ్తావమ్మా? ఇక్కడే పడుకో అమ్మా. వద్దండి, నేను వెళ్తాను అని విధంగా అంటూ వెళ్తూ ఉండగా, ఆగమ్మా, నేను ఇంటి దగ్గరికి డ్రాప్ చేస్తాను అని అంటూ వెంటనే ఇక అక్క నుండి శరత్చంద్ర కార్ కీస్ తీసుకొని పడగొట్టడానికి వెళ్తూ ఉంటే శరత్చంద్ర మాత్రం భూమిని అలానే చూస్తూ ఉంటాడు. ఏమైందండి అలా చూస్తున్నావు? నా కూతుర్ని నేను ఇంత దగ్గరగా చూస్తానని అనుకోలేదు. అసలు నా కూతురు నిజంగానే శోభ చెట్టినట్టుగా బ్రతికే ఉందా? భూమినే నా కూతురా అని అనుకుంటూ అలానే శరత్చంద్ర చూస్తూ ఉండిపోతాడు. ఇక మరోవైపు మాత్రం గగన్ ఇంటి ముందు కారు ఆపగానే వెంటనే భూమి దిగుతుంది. అలా భూమి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే, అమ్మ భూమి. ఏంటండి? ఇకపైన నన్ను నువ్వు నాన్న అని పిలువమ్మా అని అనగానే ఆ మాట విన్న భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. సరే నాన్న, ఇదమ్మా మళ్ళీ ఒకసారను నాన్న అని అనగానే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక వెంటనే భూమి ఇంట్లోకి వెళ్తుంది. అమ్మో, ఈ తలతిక్క నన్ను ఈ టైంలో ఇలా నన్ను చూశాడంటే ఇక అంతే సంగతి అని అనుకుంటూ నెమ్మదిగా అలా ఇంట్లోకి సౌండ్ చేయకుండా వెళ్తూ ఉండగా అదే సమయానికి గగన్ క్రిందికి వస్తూ ఉంటాడు. అయ్యో, ఈ తలతిక్కేంటి కరెక్ట్ టైంకు ఊడిపడతాడు, నన్ను ఇలా చూశాడంటే ఇక అంతే సంగతి, నేనేం చేయాలి అని అనుకుంటూ అక్కడే దుప్పటిని తీసుకొని వెంటనే తన మీద కప్పుకుంటుంది. అప్పుడు గగన్కి తెలియకుండానే దుప్పటి కప్పుకున్న భూమి పక్కన వచ్చి కూర్చుంటాడు. భూమి షాక్ అయిపోతుంది. వెంటనే ఆ సోఫాలో ఎవరు లేరనుకొని తన చేతిని ఆనపెట్టుకొని అలా దగ్గరగా వెళ్ళి పడుకోబోతూ ఉండగా అంతలో భూమిని చూసి గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇద్దరు ఒకేసారి కీక వేయగానే, నువ్వేంటి ఈ గెటప్లో ఇక్కడ ఇలా ఉన్నావేంటి అంటే, అది అది అదే ఏంటి అని అడుగుతున్నాను. ఏంటో నీ వాలకం రోజు రోజు తేడా కొడుతుంది. అదేం లేదండి. మరి ఈ గెటప్లో ఇంకా ఇలాగే ఉన్నావేంటి? సాయంత్రం అనగా ప్రోగ్రామ్ అయిపోయింది. ఈ నైట్ టైంలో ఏం చేస్తున్నావు ఈ గెటప్ వేసుకొని? అంటే ఈ గెటప్లో నేను ఎలా ఉన్నానా అని సెల్ఫీలు తీసుకుంటున్నాను. సెల్ఫీ తీసుకోవటానికి ఒక 10-20 నిమిషాలు పడుతుందేమో, ఇన్ని గంటలు పట్టదు కదా. ఏంటో చెప్పు భూమి అని అనగానే ఇక భూమి కంగారు పడిపోతూ గగన్ని అలానే చూస్తూ ఉంటుంది.